శ్రీ సాయిరామ్. ఇరవై నాలుగు గంటల లోపల ఉసిరిళ్ళ మాదిరి మీ రూపాలు ఎన్నో రకాలు మారతాయి. ప్రొద్దున్నేచూస్తేయోగము,మధ్యాహ్నము చూస్తే భోగము, రాత్రి చూస్తే రోగము. బయట చూస్తే ఆనందము, లోపల విషయవాసన, ఒకే చింత. దేహాన్ని కనుగొనటానికి దేహము పుట్టింది. నిజ స్వరూపమైన పరమాత్మను తెలుసుకునేది జీవిత లక్ష్యము. అందరూ కట్టకడపటికి ఆ లక్ష్యాన్ని చేరే తీరాలి. అయితే దాన్ని మరచి విషయవాసనలో పడి ప్రపంచ వ్యామోహములో మునిగి దేహమే స్థిరము, దేహమే నిజము అని నమ్మి మానవుడు జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు. బొంబాయి ప్రయాణమయ్యి ఆ ఊరికి టికెట్ తీసుకొని మద్రాసు ట్రైన్ ఎక్కి కష్ట నష్టాలను అనుభవిస్తారు. సాక్షాత్కారానికి వెళ్ళే ఉద్దేశంతో దేహం అనే టికెట్ కొని దానికి తగిన విజ్ఞానము, వైరాగ్యం అనే సామాన్లు తీసుకొని ప్రకృతి ట్రైన్ ఎక్కితే గమ్యం చేరుతుందా? చేరదు. మట్టిలో మాణిక్యం ఉన్నట్టు మీలో పరమాత్మ జ్యోతి ఉంది. దానిని అజ్ఞానం అనే షేడుతో మూసివేసి ఇక్కడ చీకటి అంటే తప్పు కదా. ఆ షేడును తీసివేసి జ్యోతిని వెలిగిస్తే.